Welcome to my YouTube channel Anshu Tuffy Sarees. తప్పకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సేమ్ నేమ్ మీద మనకి ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది, అక్కడ కూడా మీరు ఫాలో అయిపోవచ్చు. చాలా మంచి కలెక్షన్స్ ఈ రోజు నేను మీకు చూపిస్తున్నాను. చాలా రోజుల నుంచి చాలా మంది ఎన్నిసార్లు శారీస్ పెట్టినా ఆ బ్రాండ్ని మాత్రం అడుగుతూ ఉంటారు. ఆ శారీస్ నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇక్కడ మీకు 3 నెంబర్స్ ఉన్నాయి కదా అండి. 3 నెంబర్స్కి మీరు ఏదైనా ఒక నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు, ఓన్లీ వాట్సాప్ చాట్ మాత్రమే. ఇక్కడున్న నెంబర్స్లో మీరు ఏదైనా ఒక నెంబర్కి ఫాలో అవ్వండి. మేము ప్రతి సారీకి నంబర్ కూడా ఇస్తాము. ఆ నంబర్ ప్రకారం మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. తీసుకుని ఈ సారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని చెప్పిన వాళ్ళకి మాత్రమే మేము సారీ అనేది తీసి మీ నెంబర్ మీద పక్కన పెడతాం. విత్ ఇన్ 5 to 10 మినిట్స్లో మీరు పే చేసేసి గూగుల్ పే are PhonePe ఏదైనా పేటిఎం కూడా చేయొచ్చు, స్కానర్ పంపిస్తారు. మీరు నంబర్ నుంచి పే చేయాలి అంటే మాత్రం ఓన్లీ గూగుల్ పే మాత్రమే పనిచేస్తుంది సిస్టర్స్. అదే మీకు స్కానర్ అయితే కనుక పేటిఎం అండ్ ఫోన్పే కూడా వర్క్ చేస్తుంది. చేసేసి ఆ స్క్రీన్ షాట్ మళ్ళీ ఇక్కడ పెట్టి మీ అడ్రస్ ఇచ్చేస్తే మీ ఆర్డర్ కన్ఫర్మ్ అయిపోయినట్టే. మా వాళ్ళు కూడా మీకు రిప్లై ఇస్తారు ఓకే అని చెప్పేసి. అలాగే మేము ఈవినింగ్ లోపు కానీ నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ సెక్షన్ వరకు కానీ మీ అందరికీ కూడా ఆర్డర్స్ అనేది ప్యాక్ చేసేసి కంప్లీట్ చేసి ఆ ఫోటో కూడా మేము పెట్టేస్తాం, అదైతే చూసుకోండి. అండ్ ప్రాసెస్ ఏంటి అనేది మొత్తం చెప్పాను కదా. మేము పార్సిల్ ఫోటో పెడతాం కదా, పెట్టిన పార్సిల్ ఫోటోని మీరు జాగ్రత్తగా సేవ్ చేసి పెట్టుకోండి. పోస్టల్ అయితే మాత్రం ప్రతి ఆర్డర్లో కూడా మెన్షన్ చేయండి, మాకు పోస్టల్కి మాత్రమే పంపించండి అని చెప్పేసి. అలాగే మేము చెప్పిన 10 వర్కింగ్ డేస్ ఉంటాయి కదా, ఆ వర్కింగ్ డేస్లో కనుక మీకు రాకపోతే ఒక్కసారి మీకు ఏదైతే పార్సిల్ ఫోటో పెడతామో ఆ పార్సిల్ ఫోటోని మాత్రం మీరు ఒక్కసారి పోస్ట్ ఆఫీస్కి తీసుకువెళ్ళి ఒకసారి చూపిస్తే మీ పార్సిల్ మీకు ఇచ్చేస్తారు. ఓకే, ఇది ఒక్కటి చిన్నది కన్సిడర్ చేయండి. ఎందుకంటే ప్రతి ఒక్క పోస్ట్ ఆఫీస్ నెంబర్ మన దగ్గర ఉండదు కాబట్టి మేము చూసుకోవడానికి అది ఎక్కడుంది అని ఎంక్వైరీ చేయడానికి కొంచెం కష్టమవుతుంది. అందరికీ కాదండి, 100కి 100% మీకు రీచ్ అయిపోతుంది. ఒక్కరోజు అటు ఇటు అవుతుంది అంతే తప్ప అందరికీ రీచ్ అవుతుంది. ఎప్పుడన్నా ఏదన్నా ఒక్క పార్సిల్ ప్రాబ్లం వస్తే మాత్రమే నేను చెప్పాలనుకునేది చెప్తున్నాను. ఓకే, ఈ రోజు మనం చూస్తున్న శారీస్ వచ్చేసి మంగళగిరి సిల్క్లో మనకి కలంకారీ ప్రింట్ ఉంటుంది కదా, రియల్ కలంకారీ ప్రింట్. ఆ శారీస్ చూపిస్తున్న రేటు మాత్రం చాలా రీజనబుల్ రేట్ అండి. శారీ చూపించే ముందు మీకు ఒక్కసారి నంబర్తో సహా స్క్రీన్ షాట్, ప్రతి శారీకి నంబర్ ఇస్తాం. ఇంకొక సారీకి 2 నెంబర్, 3 నెంబర్, 4 నెంబర్ అట్లా నంబర్తో సహా స్క్రీన్ షాట్ అయితే తీసుకోవడం మర్చిపోవద్దు. కంపల్సరీ నంబర్తో సహా స్క్రీన్ షాట్ ఉండాలి. అలాగే దీనికి సంబంధించిన ఫొటోస్ అన్ని కూడా మా స్టేటస్లో కూడా 3 నెంబర్స్ ఉన్నాయి కదా, ఇక్కడ 3 నెంబర్స్ స్టేటస్లో ఉంటాయి. మీరు మళ్ళీ ఒకసారి చూడాలంటే వీడియో మొత్తం చూడాల్సిన అవసరం లేకుండా ఒక్కసారి మీరు ఫొటోస్ చూసుకున్నా కూడా సరిపోతుంది. ఓకే, ఇది నెంబర్ 1. నేను వెనక్కి వెళ్ళి చూపిస్తానండి శారీ అంతా ఎలా ఉంది అనేది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది.
శారీ లుక్ చూసుకోండి. కింద రియల్ కలంకారీ ప్రింట్ లో మనకి చక్కగా మరూన్ కలర్ బోర్డర్ ఇచ్చారు. Maroon and grape mixed colour లాగా వస్తుంది. చాలా బాగుంది. ఇది బోర్డర్, సెకండ్ వైపు ఉన్నటువంటి బోర్డర్. మనం స్టెప్స్ పెట్టుకుంటే షోల్డర్ పార్ట్ లోకి ఇలా వస్తుంది. అలాగే ఇది వచ్చేసి మనకి పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. ఇప్పుడు నేను మీకు ఈ శారీకి బ్లౌజ్ అయితే చూపిస్తాను. చాలా బాగుంది కలర్. ప్లెయిన్ లో టోటల్ ప్లెయిన్ కాకుండా కలర్ ప్లెయిన్ అండ్ దాని మీద checks type of zari line ఇచ్చారు. ఇది ప్రింట్ కాదు, జరీ లైన్. పైన ఒక చిన్న బోర్డర్ శారీలో ఎలా వచ్చిందో సేమ్ యాస్టీస్ బోర్డర్ అయితే కంటిన్యూ అవుతుంది. సెకండ్ వైపు బోర్డర్ అనేది మనకి గ్యాప్ బోర్డర్ లాగా ఇచ్చారండి. అంటే ఆ కలంకారీ ప్రింట్ ఏదైతే ఉందో అది హ్యాండ్స్ లో ఇవ్వకుండా జస్ట్ మనకి ఇలా ఇచ్చారు. కలర్స్ అయితే మాత్రం దీంట్లో ఉన్న 6 కలర్స్ ఆసమ్ కలర్స్. ఈ కలర్ బాగుంది, ఈ కలర్ బాగలేదు అని ఏమీ లేదండి. అన్ని కలర్స్ కూడా ఇందులో బాగున్నాయి. ఇందులో పళ్ళు వచ్చేసరికి ఇగో ఈ స్టైల్లో ఇలా వచ్చింది. మీకు ఇంకా దగ్గరగా చూపిస్తున్నాను చూడండి. బోర్డర్ లో మనకి ఏదైతే కలంకారీ ప్రింట్ ఇచ్చారో అదే కలంకారీ ప్రింట్ మనకి పళ్ళులో 2 లైన్స్ లాగా ఇచ్చేసి మధ్యలో మాత్రం కలంకారీ ప్రింట్ లో రెగ్యులర్ గా వచ్చే కలర్స్ ఏవైతే ఉన్నాయో అవి యూజ్ చేశారు. ఓకే, బోర్డర్ చూసుకోండి, ఇలా వచ్చింది. మధ్యలో అంతా కూడా పీకాక్ బ్లూ కలర్ మీద చెక్స్ టైప్ ఆఫ్ బ్యాక్గ్రౌండ్, దాని మీద జిగ్జాగ్ లాగా ఇచ్చారు. అది కూడా లైట్ పికాక్ బ్లూ కలర్ తో జిగ్జాగ్ ఇచ్చారు. ఇప్పుడు మీకు ఈ కలంకారీ ప్రింట్ అనేది చాలా క్లియర్ గా కనిపిస్తుంది చూడండి. టోటల్ గా మనకి సారీ అయితే ఇలా ఉంటుంది. ఇది మంగళగిరి సిల్క్ సారీ అన్నమాట. మనకి టోటల్ ఫాలింగ్ ఫ్యాబ్రిక్ అండి. ఎక్కడా కూడా మనకి రఫ్నెస్ కానీ గుచ్చుకోవడం కానీ ఏది కూడా ఉండదు. చాలా సాఫ్ట్ మెటీరియల్ ఉంటుంది. ఈ సారీకి బ్లౌజ్ చూపించాను కదా. నెక్స్ట్ నేను ఇంకొక సారీ మీకు చూపిస్తాను. చాలా బాగుందండి సారీ అయితే మాత్రం, చాలా కలర్ఫుల్ గా ఉంది. అందరికీ ఇష్టమైన కలర్ ఈ కలర్, కానీ దీనికి ఈ కలర్ సంపంగి ఎల్లో కలర్ మ్యాచ్ చేసేసరికి ఇంకా మంచిగా కనిపిస్తుంది. శారీ నెంబర్ ఇమ్మా, శారీ నెంబర్ 2. ఓకే, ఫొటోస్ కూడా ఉంటాయి, మీరు చూసుకోవచ్చు. ఇది శారీ నెంబర్ 2, ఇలా వచ్చింది శారీ వచ్చేసి. ఇప్పుడు నేను దగ్గరగా చూపిస్తాను, కలర్స్ కానీ ప్రింట్ కానీ ఒక్కసారి చూసుకోండి. ఇది సంపంగి ఎల్లో కలర్ కాంబినేషన్ లో ఇచ్చారండి మనకి ఈ శారీ వచ్చేసి. ఈ టైప్ లో మొత్తం శారీ అంతా ఇలా వచ్చింది. దీంట్లో ఇది మనకి పళ్ళు ఇలా ఉంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఈ స్టైల్లో ఇలా ఇచ్చారు బ్లౌజ్. సంపంగి ఎల్లో కలర్లో మనకి బ్లౌజ్ అయితే వచ్చింది. నెక్స్ట్ నేను మీకు ఇంకొక శారీ చూపిస్తాను. శారీ నెంబర్ 3, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. ఇది మనకి గ్రీన్ కలర్ లోనే లైట్ అండ్ డార్క్ కలర్ వచ్చిందండి శారీ అంతా కూడా. దానికి కుంకుమ కలర్ ఏదైతే నేను శారీలో బ్లౌజ్ వేసుకుని ఉన్నానో ఇది పర్ఫెక్ట్ గా చక్కగా మ్యాచ్ అయిపోయింది చూడండి. దీనికి వచ్చినటువంటి బోర్డర్ కానీ శారీ లుక్ కానీ మీకు చాలా క్లియర్ గా అర్థమైపోతుంది, చాలా మంచిగా కూడా కనిపిస్తుంది. అలాగే ఈ శారీలో మనకి పళ్ళు అనేది ఈ స్టైల్లో ఇలా ఇచ్చారు. ప్యూర్ కలంకారీ పళ్ళు ఇచ్చారు, కలంకారీ డిజైన్ లో ఉన్నటువంటి పళ్ళు ఇచ్చారు. బ్లౌజ్ కూడా అండి మనకి పళ్ళు అండ్ బోర్డర్ ఏ కలర్ అయితే వచ్చిందో ఆ కలర్ లో మనకి బ్లౌజ్ అనేది వచ్చింది. టోటల్ శారీ మీకు లుక్ వైజ్ ఇలా ఉంటుంది. శారీ నెంబర్ 4. ప్రతి ఒక్క కలర్ కాంబినేషన్ కూడా టోటల్ గా డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అండి. ఇది చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో. మొత్తం ఇక్కడ సంపంగి ఎల్లో కలర్ లోనే light and dark colour lines ఇచ్చేసారు. అండ్ మనకి బోర్డర్ వచ్చేసరికి ఇట్లా కలంకారీ ప్రింట్ లో కలంకారీ కలర్స్ తీసుకోకుండా క్రీమీ కలర్ కాంబినేషన్ తో ఇచ్చారు. పళ్ళు మాత్రం మళ్ళీ కలంకారీ కలర్స్ వస్తుంది. టోటల్ శారీ మీకు చూపిస్తాను, లుక్ వైజ్ ఎలా ఉంది అనేది మీకు ఒక ఐడియా వస్తుంది. ఇప్పుడు నేను మీకు పళ్ళు చూపిస్తాను ఎలా ఉందో. పళ్ళు వచ్చేసరికి ప్యూర్ కలంకారీ కలర్స్ యూజ్ చేశారనమాట. కలంకారీలో కలర్స్ ఏవొస్తాయండి, డార్క్ కలర్ వస్తాయి కదా, అలా ఇచ్చారు. ఇది మనకి టోటల్ గా బ్లౌజ్ పార్ట్. ఒక సైడ్ ఏమో మనకి గ్యాప్ బోర్డర్ తో బోర్డర్ ఇచ్చారు, ఇంకొక సైడ్ మనకి స్మాల్ సైజ్ బోర్డర్ ఉంది కదా శారీలో, ఆ స్టైల్లో ఇచ్చారు. శారీ టోటల్ గా మీకు లుక్ వచ్చేసరికి ఈ స్టైల్లో ఇలా ఉంటది. శారీ నెంబర్ 5. అలాగే పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. వీడియో తీసుకుంటే కనుక అందులో ఏదైనా డ్యామేజ్ ఉంది అనుకోండి, దాని మీద ఫోకస్ చేసి ఆ వీడియో మాకు పంపిస్తే మేము శారీ రిటర్న్ తీసుకుంటాం. వీడియో లేకుండా శారీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు. నాకు బాగా నచ్చిన కలర్ ఇదండి. బ్లాక్ కలర్ కి మరూన్ రెడ్ కలర్ కాంబినేషన్ తో చక్కగా డిజైన్ చేశారు. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఈ స్టైల్లో ఇలా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ పర్టికులర్ గా నాకు బాగా నచ్చింది. దాంట్లో ఇది మనకి పళ్ళు అండి, కలంకారీ కలర్స్ యూజ్ చేశారు. ఓకే, బ్లౌజ్ వచ్చేసరికి మరూన్ రెడ్ కలర్ కాంబినేషన్ బ్లౌజే సేమ్ కంటిన్యూ అవుతుంది అనమాట. క్లాత్ మాత్రం సూపర్ అంటే సూపర్ ఉందండి, సూపర్ ఫైన్ క్వాలిటీ ఉంటుంది. అలాగే మా ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి. ఇన్స్టాగ్రామ్ లో కూడా మేము కొత్త కలెక్షన్స్ అనేది అప్లోడ్ చేస్తున్నాం. నెక్స్ట్ లాస్ట్ అండ్ ఫైనల్ ఒకే ఒక కలర్ ఉంది, అది చూపించేస్తా. Sari number 6, last and final colour. ఈ కలర్ కూడా నాకు బాగా నచ్చింది. సిస్టర్స్ వీలైతే ఇది ఒక్కసారి అయితే డ్రై వాష్ అయితే చేయించుకోండి ఫస్ట్ టైం, ఎందుకంటే ఇది మనకి డైయింగ్ స్టైల్, కలర్స్ చేంజ్ అవుతున్నాయి కదా ఒకటే సారీలో మనకి బోర్డర్ దగ్గర ఒకటి ఇక్కడ ఒకటి. సో వీలైతే చేయించుకోండి, లేదు కొంచెం జాగ్రత్తగా షాంపూ వాష్ చేసుకుంటాము అనుకునే వాళ్ళు అలాగైనా చేసుకోవచ్చు. జస్ట్ ఇది నా సజెషన్ మాత్రమే. మొత్తం చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో కలర్స్ అయితే మాత్రం. ఈ సారీస్ మీకు ఈజీగా 1500 to 1800 అమ్ముతారు బయట, దాంట్లో డౌట్ అయితే లేదు. చాలా బాగుంది. ఇలాంటి జిగ్జాగ్ లో నా దగ్గర కూడా డోలా సిల్క్ 699 లో 599 లో కూడా ఉన్నాయి. మీరు లాంగ్ నుంచి చూసి ఇలాంటి జిగ్జాగ్ మనకి అక్కడ ఎవరో 599 పెట్టారు, అక్కడ ఎవరో 699 పెట్టారు అనుకోవద్దు. క్లాత్ పరంగా కానీ లేకపోతే అలాగే ప్రింట్ పరంగా కానీ మీరు ఒకసారి చూసుకోండి. మీరు ఫొటోస్ పెడతారు కదా స్టేటస్లో, వాళ్ళవి వీళ్ళవి అని అనుకుంటారేమో, వాళ్ళవి వీళ్ళవి పెట్టినవి కూడా నేను తెచ్చే చోట ఎవరైతే తెస్తారో వాళ్ళవి మాత్రమే పెడతాను, అది నాకు తెలుసు కాబట్టి. ఓకేనా? సారీ చూడండి లుక్.
మంచి బ్లూ కలర్ చాలా బాగుంది. లైట్ అండ్ డార్క్ కలర్లో వచ్చింది. పళ్ళు రాణి పింక్ కలర్లో పళ్ళు అండ్ బ్లౌజ్ ఆల్సో కలర్ చాలా బాగుంది. ఓకే, శారీ టోటల్గా లుక్ వైజ్ మనకి ఇలా ఉంటుంది. ఇలాంటి మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అలాగే మంచి మంచి డిజైన్స్ అన్నీ కూడా నేను అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్లో నేను తెప్పిస్తూ ఉంటాను. మీరు చక్కగా వీడియో ఎండింగ్ వరకు చూడండి, చూసి మీకు నచ్చిన శారీస్ ఆర్డర్ పెట్టేసుకోండి. వీటికి సంబంధించినటువంటి స్నాప్స్ అన్నీ కూడా మన స్టేటస్ ఉంది కదా, 3 నెంబర్స్ ఉన్నాయి. 3 నెంబర్స్లో స్టేటస్లో మీరు ఏ నెంబర్కి ఫాలో అవుతున్నారో తెలియదు కాబట్టి మేము 3 నెంబర్స్లో కూడా స్టేటస్ అనేది అప్లోడ్ చేస్తాం. దాంట్లో కూడా మీరు చూసి చక్కగా శారీస్ తీసుకోవచ్చు. అలాగే ఎవ్రీడే ఒక టైం పెట్టేసి మేము స్టేటస్లో మెన్షన్ చేస్తున్నామండి. ఆ టైంలో చక్కగా మీరు లైవ్కి కూడా వచ్చినట్లయితే ఇంకొన్ని party wear and fancy collections మీరు చూడొచ్చు. Love you all, thank you.